Ugadi పండుగ ఎంతో ప్రత్యేకమైనది. పంచాంగం ప్రకారం ఇది చైత్రమాసం మొదటి రోజు జరుపుతారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న హిందువులంతా ఈ పండుగను విశేషంగా జరుపుకుంటారు. ఉగాది పండుగ అనగానే అందరికీ గుర్తొచ్చేది ugadi pachadi. ఉగాది పండుగ రోజున షడ్రుచులతో తయారు చేసిన పచ్చడిని స్వీకరించడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ పచ్చడిని అందరూ రుచి చూస్తారు కానీ ఎందుకు అన్నది మాత్రం చాలామంది పట్టించుకోరు. ముఖ్యంగా నేటి యువతరం ఈ ugadi pachadi వెనుకున్న పరమార్థం తప్పక తెలుసుకోవాలని పండితులు చెప్తున్నారు. ugadi pachadi అనేది జీవితంలోని అనుభవాలను సూచిస్తుందని అంటున్నారు. అందులో వేసే ఒక్కో రుచికి జీవితంలోని ఒక్కో భావానికి ప్రతీక అని చెప్తున్నారు. అందుకే ఉగాది పచ్చడిలోని షడ్రుచులు అనగా 6 రుచులు అర్థం తెలుసుకుంటే జీవిత పరమార్థం అర్థమైనట్టనని అంటున్నారు. తొనకక బెనకక ముందుకు సాగుతారని అంటున్నారు. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా తీపి. ఉగాది పచ్చడిలో వినియోగించే పదార్థాల్లో మొదటిది బెల్లం. ఇది నోటికి తీపిని అందించడమే కాదు, జీవితంలోని తీపిని గురించి కూడా చెప్తుంది. జీవితంలో సంతోషం, విజయాలు ఉంటాయి. అవి దక్కినప్పుడు వాటిని ఆస్వాదిస్తూ కృతజ్ఞతతో ముందుకు సాగాలి. ఆనందకరమైన క్షణాలను ఇతరులతో పంచుకోవాలి. ఇక రెండోది చేదు. ఉగాది పచ్చడిలో ఖచ్చితంగా వాడాల్సింది వేప పువ్వు. ఇది జీవితంలో ఎదురయ్యే బాధలు, కష్టాలు, దుఃఖాలకు గుర్తు. మనిషి జీవితంలో కష్టాలు అత్యంత సహజం. తీపి లాంటి సంతోషకరమైన సందర్భాలతో పాటు చేదు లాంటి బాధలు ఉంటాయని దీని అర్థం. అందుకే ఎలాంటి బాధలు, కష్టాలు ఎదురైనా కుంగిపోకుండా ముందుకు సాగాలి అనే అంతరార్థం ఇందులో ఉంటుంది. ఇక పులుపు. ఉగాది పచ్చడిలో పులుపు కోసం చింతపండును ఉపయోగిస్తారు. ఈ పులుపు రుచి కాసేపటి తర్వాత విసుగును కలిగిస్తుంది. జీవితంలో కూడా ఒడిదుడుకులు, కష్టనష్టాలు వచ్చినప్పుడు వాటిని భరించలేక అసహనానికి గురవుతూ ఉంటారు. సమస్యలపై విసుక్కుంటూ ఉంటారు. ఇలాంటప్పుడే సహనంతో, ఓర్పుతో భరిస్తూ నిరుత్సాహపడకుండా ముందుకు సాగాల్సి ఉంటుంది. ఈ విషయాన్నే ఉగాది పచ్చడిలోని పులుపు సూచిస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక కారం. ఉగాది పచ్చడిలో కారం కూడా వినియోగిస్తారు. ఇది కోపానికి నిదర్శనం. జీవితంలో మనం కోపగించుకోవడం, ఇతరుల కోపానికి గురి కావడం సహజం.
ఎలాంటి పరిస్థితుల్లో సంయమనం కోల్పోకూడదు అనేది ఇక్కడ అంతరార్థం. అంతేకాకుండా కఠిన పరిస్థితులకు ఇది సంకేతం. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని సూచిస్తుంది. ఇక ఉప్పు, ఇది ఉత్సాహానికి, ఆసక్తికి నిదర్శనం. కూరలో ఎన్ని ఉన్నా ఉప్పు లేకుంటే దాన్ని తినడానికి ఎవ్వరూ ఉత్సాహం, ఆసక్తి చూపించరు. ఇదే విధంగా జీవితంలోనూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉత్సాహంగా ముందుకు సాగిపోవాలనే అంతరార్థం ఉప్పులో ఉంటుందని చెప్తున్నారు. అందుకే ఉగాది పచ్చడిలో ఉప్పు వేస్తారట. ఇక వగరు, దీన్ని సవాళ్లకు పర్యాయపదంగా వాడుతారు. జీవితంలో చాలాసార్లు సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు యుద్ధరంగం లాంటి జీవితంలో సమర శంఖం పూరించాలే తప్ప పారిపోకూడదు అని ఈ రుచి తెలుపుతుందట. ఎలాంటి కఠిన సవాళ్ళైనా ఎదురించి గెలుపు బాటలో సాగిపోవాలని ఇది సూచిస్తుంది. ఇలా ఈ ఆరు రుచుల అంతరార్థాన్ని అర్థం చేసుకుంటే ఎవరైనా జీవితంలో తొనకకుండా బెనకకుండా ముందుకు సాగుతారని పండితులు చెప్తున్నారు. అందువల్ల రాబోయే ఉగాది పర్వదినం వేళ అందరూ తప్పకుండా ugadi pachadi స్వీకరించాలని, అందులోని అంతరార్థాన్ని కూడా అందిపుచ్చుకుని ముందుకు సాగాలని పండితులు సూచిస్తూ ఉన్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.